వెండితెర రాముడు. తెలుగు సినిమాలకు శ్రీరామునికి ప్రత్యేక అనుబంధం ఉంది. సినిమాల్లో రాముడు అనగానే మొదట గుర్తుకొచ్చే పేరు నందమూరి తారక రామారావు. నిజానికి ఎన్టీఆర్ కంటే ముందు తెలుగులో తొలిసారిగా రాముడి పాత్రను పోషించిన వారు యడవల్లి సూర్యనారాయణ. ఆ తరువాత పారుపల్లి సుబ్బారావు. కానీ రాముడి పాత్రలో ఎంతమంది నటించినా గుర్తొచ్చేది ఒక్క ఎన్టీఆర్ మాత్రమే. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకంలో యడవల్లి సూర్యనారాయణ తొలిసారిగా రాముని పాత్రలో కనిపించారు. అప్పటికే రంగస్థల నటుడిగా పేరున్న సూర్యనారాయణ ఈ చిత్రం ద్వారా సినీ రంగంలోకి ప్రవేశించారు. బాదామి సర్వోత్తమ్ దర్శకత్వంలో సాగర్ స్టూడియోస్ నిర్మించింది. తెలుగులో రెండో టాకీ చిత్రంగా తెరకెక్కింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన మొదటి లవకుశలో పారుపల్లి సుబ్బారావు రాముడి పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్ ఎన్ఎన్ఏ ఆచార్య దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీ రామాంజనేయ యుద్ధంలో అమర్నాథ్ రాముడిగా నటించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో వెండితెరకు రెండో రాముడిగా అక్కినేని నాగేశ్వరరావు పరిచయమయ్యారు. సీతారామ జననంలో శ్రీరాముడి పాత్రను ఆయన చక్కగా పోషించారు. ఈ సినిమా తరువాత పంతొమ్మిది వందల నలభై ఐదులో వచ్చిన పాదుకా పట్టాభిషేకంలో సిఎస్ఆర్ ఆంజనేయులు రాముడిగా కనిపించారు. చరణదాసి అనే సాంఘిక కథా చిత్రంలో ఎన్టీఆర్ తొలిసారిగా రాముడి వేషంలో కనిపించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన తమిళ సంపూర్ణ రామాయణంలో శ్రీరాముని పాత్రలో పూర్తి స్థాయిలో నటించారు. ఆ తర్వాత వచ్చిన లవకుశ ఎన్టీఆర్ నటించిన పౌరాణిక చిత్రాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. రామాంజనేయ యుద్ధం, శ్రీరామ పట్టాభిషేకం చిత్రాల్లోనూ ఎన్టీఆర్ శ్రీరాముడి పాత్రలో నటించారు. శ్రీరామ పట్టాభిషేకం, సీతారామ కళ్యాణం చిత్రాలకు ఎన్టీఆర్ దర్శకత్వం కూడా వహించారు. భక్తపోతనలో శోభన్ బాబు తొలిసారిగా రాముడి పాత్రలో ఓ ఐదు నిమిషాలు కనిపిస్తారు. అలాగే బాపు దర్శకత్వంలో రూపొందించిన సంపూర్ణ రామాయణంలో పూర్తి స్థాయిలో రాముడి పాత్రను పోషించారు. ఈ సినిమా శోభన్ బాబుకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఎన్టీఆర్ తర్వాత రాముడి పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించిన ఘనత ఒక్క శోభన్ బాబుకే దక్కుతుంది. బాపు దర్శకత్వంలోనే వచ్చిన మరో సినిమా సీతాకళ్యాణం. ఇందులో జయప్రద సీతగా మలయాళ నటుడు రవి రాముడిగా నటించారు. బాపు తెరకెక్కించిన చివరి చిత్రం శ్రీరామరాజ్యంలో నందమూరి బాలకృష్ణ రాముడిగా నటించారు. లవకుశను రీమేక్గా తీసిన ఈ చిత్రంలో బాలకృష్ణ అద్భుతంగా నటించి ఎన్టీఆర్ను మైమరిపించారు. బాలరాముడు. గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన రామాయణం జూనియర్ ఎన్టీఆర్ రాముడిగా కనిపించారు. అన్ని పాత్రలను బాలలతో తెరకెక్కించిన ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది.